నమస్తే, Shivashakthi Remix వీడియోస్కి స్వాగతం. అలనాటి ఆణిముత్యాలు, ఆపాత మధురాలు లాంటి కొన్ని మంచి మంచి ఇంపార్టెంట్ వీడియోస్ని, బాగా ఆదరణ పొందినటువంటి Shivashakthi వీడియోస్ని మళ్ళీ Remix చేసి కొత్త ఆడియన్స్కి కూడా పరిచయం చేయడానికి, అలాగే పాత ఫాలోవర్స్ కూడా ఇంకొకసారి ఆ వీడియోస్ చూసి మళ్ళీ నెమరు వేసుకోవడానికి ఆ వీడియోస్ని మళ్ళీ పునఃప్రసారం చేస్తున్నాం ఈ ఛానల్లో. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోస్ చూసి ఆస్వాదిస్తారని, ఆనందిస్తారని భావిస్తున్నాం. jai sriram. అందరికీ నమస్కారం. కరోనా వైరస్ విషయంలో చేతులెత్తేసిన పాస్టర్లు వలవలా ఏడుస్తున్నారంటూ 2 రోజుల క్రితం ఒక వీడియోలో మాట్లాడడం జరిగింది. అది ముఖ్యంగా బెల్లంపల్లి పాస్టర్ ప్రవీణ్ కుమార్ మీద మాట్లాడాను. ఎందుకంటే అతను గతంలో ఎన్నో అద్భుతాలు చేశాడు, ఎన్నో మిరాకిల్స్ చేశాడు, ఎన్నో భయంకరమైనటువంటి వ్యాధుల్ని చిటికలో మటుమాయం చేసినటువంటి వ్యక్తి. అంతేకాదు, గత వీడియోలో చెప్పడం మర్చిపోయా, వాళ్ళు చనిపోయిన వ్యక్తుల్ని కూడా బతికించారు,
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
శవాలను కూడా తిరిగి లేపారు. మరి అన్ని మహిమల్ని, దివ్య శక్తుల్ని కలిగినటువంటి ఈ పాస్టర్ ప్రవీణ్ కుమార్ దంపతులు ఈరోజు కరోనా విషయంలో చిన్నపిల్లల్లా గుక్కపట్టి ఏడుస్తున్నారు. మా పాస్టర్లందరూ చచ్చిపోతున్నారు, దయచేసి వాళ్ళ కొరకు ప్రార్థన చేయండి అని నంగనాచి కబుర్లు చెప్తున్నారు. ఎందుకు ప్రార్థనలు చేయటం, ఎందుకు ఏడుపులు, ఎందుకు? చచ్చిపోయిన వాళ్ళు లేపేయచ్చు కదా వీళ్ళు. అయితే ఈ క్రమంలో ఇంకొంతమంది పాస్టర్లు ఈ కరోనా వైరస్ చైనాలో ప్రారంభమైనప్పుడు ఏమన్నారు, ఆ తర్వాత ప్రపంచంలోని ఇతర దేశాలకు విస్తరించినప్పుడు ఏమని మాట మార్చారు, ప్రస్తుతం భారతదేశానికి విస్తరించినప్పుడు మొదట్లో ఏమన్నారు, మళ్ళీ ఇప్పుడు ఏమని మాట మార్చారు, ఈ విషయాల గురించి కాస్త డీటెయిల్గా ఒకసారి పరిశీలన చేద్దాం.
ఊహిస్తేనే భయంకరంగా ఉంది.
ముందుగా పాస్టర్ విజయ్ కుమార్, మా బ్రాండ్ అంబాసిడర్. ఇతను చైనాలో వైరస్ ప్రారంభమైనప్పుడు చాలా టీవీగా, దర్జాగా, ఒక రకంగా చెప్పాలంటే చాలా అహంకారంగా, ఏదో నేనేదో ఘనకార్యాన్ని సాధించాను అన్నట్లుగా మన వీడియో ముందుకు వచ్చి యేసుని ధిక్కరించిన వాళ్ళకి తప్పదు భారీ మూల్యం అని చెప్పాడు.
ఇందాక అన్నానా? అన్నా అనే ఉంటారు సార్.
ప్రియ సహోదరి సహోదరులారా, ప్రస్తుతం చైనా దేశం కరోనా వైరస్ తో కలవరం చెందుతుంది. కరోనా వైరస్ చైనా దేశాన్ని వణికిస్తుంది. చూస్తున్నారు కదా, నేనే మీ అందరి రక్షకుడిని. చూసారా ఎలాంటి ఆదేశం చేశాడు? నేనే మీ అందరి రక్షకుడిని, యేసుకు బదులు నా ఫోటో పెట్టండి. క్రైస్తవులకు జిన్పింగ్ ఆదేశం. ఈరోజు చైనా వణికిపోతుంది. ఈ సంగతి ప్రతి దేశం గుర్తించాలి. క్రీస్తుకు విరోధంగా శాసనం చేసే ఏ దేశమైనా ఖచ్చితంగా చెల్లించుకోవాలి భారీ మూల్యం.
ఒంగోలు నడి రోడ్డు మీద నగ్నంగా నిలబెట్టి నవరంధ్రాల్లో సీసం పోస్తాన్నా కొడక.
అంటే ధూమపానానికి తప్పదు భారీ మూల్యం అన్నట్లుగా ఆ చైనా అధ్యక్షుడు జిన్పింగ్ అనే ఒక ఆయన యేసు ఫోటోలు పెట్టుకోకుండా వాటిని తీసి బయటపడేయండి, నా ఫోటోలు పెట్టుకోండి, నేనే మీకు రక్షకుణ్ణి అని చెప్పి ఒక ఆర్డర్ పాస్ చేశాడంట.
షాక్ అయ్యావా?
అందుకని పగబట్టినటువంటి బైబిల్ దేవుడు చైనా మీద కక్ష తీర్చుకోవడానికి ఈ వైరస్ను వదిలాడు. మరి ఏమనుకున్నారు మా దేవుడంటే? ఇప్పటికైనా మా దేవుడిని చూసి జాగ్రత్త పడండి, భయపడండి అని చెప్పాడు.
రుకో జరా, సబర్ కరో.
అంటే వీడి ఉద్దేశం ఏమిటి? అప్పట్లో ఆ వైరస్ కేవలం చైనా వరకు మాత్రమే పరిమితం అవుతుంది, అది ప్రపంచం అంతా ఎంత వేగంగా విస్తరిస్తుందని చెప్పి ఎవరు ఊహించలా. వీడు కూడా కొంతకాలం ఆ చైనాలో కొంతమందిని ఇబ్బంది పెట్టి బాధ పెట్టిన తర్వాత బహుశా దాన్ని కంట్రోల్ చేసేస్తుంది చైనా దేశం, అది ఇతర దేశాలకు పెద్దగా విస్తరించదు అని అనుకున్నాడు. ఎక్కడ ఏ నరమేధం జరిగినా ఇదంతా మా దేవుడి ఘనతే, మా దేవుడే ఇది చేశాడని చెప్పి ఈ పాస్టర్లు క్లెయిమ్ చేసుకుంటూ ఉంటారు. అంటే టెర్రరిస్టులు గనక పలానా బాంబు దాడి మేమే చేశాము, పలానా ఆత్మాహుతి దాడి మేమే చేశాము అని చెప్పి ఇది మా పనే అని చెప్పి ఈ టెర్రరిస్టు సంస్థలు కొన్ని అవి ప్రకటించుకుంటూ ఉంటాయి. ఆ విధంగా ఎక్కడ ఏ దుర్మార్గం జరిగినా సరే ఇదంతా మా దేవుడి పనే అని చెప్పి ఈ పాస్టర్లు ప్రకటించుకుంటూ ఉంటారు. అందులో ముందు వరుసలో ఉంటాడు ఈ పాస్టర్ విజయ్ కుమార్. కాబట్టి అంది వచ్చిన అవకాశాన్ని సాధ్యమైనంత వేగంగా మనం ఉపయోగించుకుందాం అని చెప్పి చైనాలో ఈ వైరస్ ప్రారంభమైంది అనగానే వెంటనే దీన్ని మనం ఏ విధంగా వాడుకోవచ్చు అని చెప్పి లెక్కలేసేసుకుని మీడియా ముందుకు వచ్చేసాడు. వచ్చేసి ఇది అంతా మా దేవుడి పనే, కాబట్టి మిగిలిన వాళ్ళందరూ కూడా భయపడండి, మా మతంలోకి వచ్చేయండి, లేకపోతే మీకు కూడా ఇదే గతి పడుతుందంటూ ఒక రకమైనటువంటి బ్లాక్ మెయిలింగ్కి వార్నింగ్కి దిగాడు.
నీకు అసలు బుద్ధి లేదా?
ఆ తర్వాత ఆ వైరస్ క్రమంగా ఇతర దేశాలకు విస్తరించింది. అందుట్లో ప్రముఖంగా క్రైస్తవ దేశాలు ఉన్నాయి. అందులో ప్రధానంగా ఇటలీ, ఫ్రాన్స్, అమెరికా, ఇంగ్లాండ్ లాంటి క్రైస్తవ దేశాలు అతలాకుతలం అయిపోయాయి. రోజు అక్కడ కరోనాతో శవాలు గుట్టలుగా పేరుకుపోయాయి. అసలు ఆ దేశాలు తుడిచిపెట్టుకుపోతాయా అన్నంత భయభ్రాంతులకు గురయ్యారు అందరూ. చాలా భీతావహమైనటువంటి దృశ్యాలు మనం రోజు పేపర్లో చూడటం జరిగింది. ఇది కొంచెం బాధాకరమైనప్పటికీ ఎరా నత్తోడా, మరి చైనాలో వైరస్ వచ్చినప్పుడేమో ఇది మా దేవుడి పనే, పగ తీర్చుకోవడానికి పంపించాడు మా దేవుడు అని అన్నావు. మరి ఇది చూస్తే క్రైస్తవ దేశాలు పాపం చాలామంది అందులో క్రైస్తవులు బలైపోతున్నారు కదరా, అసలు మీ దేవుడికి ఏమైనా ఇంగిత జ్ఞానం ఉందా? ఇప్పుడు చైనా అధ్యక్షుడు ఇచ్చినటువంటి ఒక ఆర్డర్ మీద కోపం వస్తే ఎవరిని శిక్షించాలి? చైనా అధ్యక్షుడిని శిక్షించాలి.
కరెక్టే కదమ్మా? కరెక్టే కదమ్మా?
అంతేగాని సామాన్య ప్రజలు ఏం చేశారు? సామాన్యులు బలి చేయడం ఏంటి? అదే దుర్మార్గం అనుకుంటే మళ్ళీ అదే వైరస్ పాపం ఇంతమంది క్రైస్తవుల మరణానికి కూడా కారణమవుతుంది కదా. ఇందులో అసలు మీ దేవుడికి ఏమైనా ఇంగిత జ్ఞానం ఉందా, ఏమైనా కామన్ సెన్స్ ఉందా అని చెప్పి ఈ పాస్టర్ విజయ్ కుమార్ని మనం ప్రశ్నించడం జరిగింది.
అయిపోయింది, అంతా అయిపోయింది, ఇప్పుడు ఏం చేయాలి?
అప్పుడు ఈ పాస్టర్ నత్తిపకోడి గారు ఏమన్నాడంటే, ఆ క్రైస్తవ దేశాలలో కూడా పాపం పెరిగిపోయింది, మా దేవుని పట్టించుకోవట్లేదు, అందుకని కోపం వచ్చింది అన్నాడు.
తర్వాత మళ్ళీ భారతదేశంలో ప్రవేశించింది. భారతదేశానికి వచ్చినప్పుడు మళ్ళీ కాస్త అహంకారంగా దర్జాగా టీవీగా మీడియా ముందుకొచ్చి, మతోన్మాదులారా, భారతదేశం కరోనా వైరస్ నుంచి రక్షించబడాలి అంటే మీరందరూ కూడా యేసు ముందు మోకరిల్లండి, యేసు ముందు మోకరిల్లి ప్రార్థన చేస్తే ఈ కరోనా వైరస్ ఈ దేశాన్ని వదిలేస్తుంది.
గలీజు.
ఇది నేను మీ అందరికీ ఇస్తున్నటువంటి ఒక సువర్ణావకాశం, వినియోగించుకోండి అన్నట్లుగా మళ్ళీ ఆడంబరంగా ప్రకటించడం జరిగింది.
విశ్వసించి ప్రార్థిస్తే ఖచ్చితంగా దేవుడు ఏ వ్యాధినైనా నయం చేయగలడు. దేవుడు అనగానే ఏ దేవుడు పెడితే ఆ దేవుడు అనుకోకండి. మనుషులు సృష్టించిన దేవుణ్ణి కాదు, మనుషులను సృష్టించిన దేవునిని వేడుకుంటేనే ఈ భయంకరమైన వైరస్ అనేది పోతుంది. అందుకే ఒక క్రైస్తవ సేవకునిగా నా ఆలోచన ఏంటంటే, నిత్యము క్రైస్తవ్యాన్ని దూషిస్తున్న మతోన్మాదులు ఎవరైతే ఉన్నారో వారందరూ క్రీస్తు పాదాల చెంత మోకరిస్తే ఖచ్చితంగా కరోనా వైరస్ అనేది మటుమాయమవుతుంది. It's my challenge. ఒకవేళ మీరు క్రీస్తు పాదాల చెంత మోకరిస్తే కరోనా వైరస్ పోకపోతే నేను హిందువుడిగా మారిపోతాను.
కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మాస్ వాళ్ళకైతే అర్థం కాదు. మినిమం డిగ్రీ చదువుకున్న వాళ్ళకి, ఐఏఎస్ ఐపీఎస్ పెద్ద పై స్థాయి వాళ్ళకైతేనే అర్థమవుతుంది.
సరే, దానికి కూడా మనం తగిన విధంగా కౌంటర్ ఇవ్వడం జరిగింది. మేము మీ దేవుడు ముందుకొచ్చి మోకరించడం కాదురా, మీ పాస్టర్లందరూ తిరుమల వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి పొర్లు దండాలు పెడుతూ ప్రదక్షిణలు చేసి గుండు కొట్టించుకోండి, అప్పుడు ఈ వైరస్ తప్పకుండా తగ్గిపోతుంది అని చెప్పి మనం కూడా చెప్పడం జరిగింది. అయితే ప్రజెంట్ సిచ్యువేషన్ చూస్తే ఈ వైరస్కి ఎక్కువగా బలవుతున్నది ఎవరు అని అంటే పాస్టర్లు. చాలామంది పాస్టర్లు చచ్చిపోయారండి. సుమారుగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న అధికారిక లెక్కల ప్రకారమే అందుతున్నటువంటి వివరాల ప్రకారం ఒక 150 నుంచి 200 మంది పాస్టర్లు చచ్చిపోయినట్లుగా వివరాలు వస్తున్నాయి. వీటి గురించినటువంటి వివరాలని పాస్టర్లే వాళ్ళ యొక్క యూట్యూబ్ ఛానల్లో, టీవీ ఛానల్లో తెలియజేస్తూ ఉన్నారు.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఈ విధంగా ఎక్కడో పుట్టిన వైరస్ అని మత మార్పిళ్ళకు ఉపయోగించుకుందాం అని చెప్పి ప్రయత్నం చేసినటువంటి పాస్టర్ విజయ్ కుమార్కి ఆ పిడుగేదో వాడి నెత్తి మీద పడినట్లుగా అయ్యింది. చిట్ట చివరికి ఈ వైరస్ ఎక్కువగా పాస్టర్లని బలి తీసుకుంటుంది. ఇప్పుడు సమాధానం చెప్పలేని దిక్కుతోచని పరిస్థితుల్లో వీడు ఏమీ ఎరగని నంగనాచి తొంగబుర్రలాగా కరోనా వైరస్తో జాగ్రత్త ప్రియులారా, జాగ్రత్తగా ఉండండి, రక్షణ చర్యలు తీసుకోండి, హాస్పిటల్లో సరైన వైద్యం అందటం లేదు, ప్రభుత్వం ఆక్సిజన్ సరఫరా సరిగ్గా చేయటం లేదు అని చెప్పి మాట్లాడుతున్నప్పుడు మళ్ళీ
భారతదేశంలో కరోనా సోకిన ప్రజలు కరోనాతో చనిపోవడం లేదు, హాస్పిటల్స్ లో ఆక్సిజన్ లేక చనిపోతున్నారు, సరైన వైద్యం అందక చనిపోతున్నారు, స్వార్థపరుల కుట్రలకు చనిపోతున్నారు.
కఠినాత్ముల క్రూరత్వానికి చనిపోతున్నారు. మానవత్వం లేని మృగాల చర్యల వలన చనిపోతున్నారు. అందుకే కరోనా వైరస్ రాకుండా సోకకుండా జాగ్రత్త పడండి.
నేను మస్తు మాట్లాడతా, నేను మోస్ట్ లూజ్ మనిషిని. నేను తాగక ముందు 30 చెప్తా, తాగినాక 90 చెప్తా. నేను నెక్స్ట్ డే పొద్దుగాల మర్చిపోతా.
ఇంతకుముందేమో అసలు ఈ వైరస్ కోసం మందులు కనిపెడతారేంటి, వ్యాక్సిన్ అంటారేంటి, దేవుణ్ణి శరణు వేడాలి, దేవుడి ముందు మోకరిల్లాలి, కానీ ఈ మందులు వ్యాక్సిన్లతో ఏం ఒరిగిద్ది, ఎవడికి ప్రయోజనం అని చెప్పి గతంలో ఒక వీడియో మాట్లాడాడు.
Something is wrong brother.
ఈ కరోనాని ఖతం చేయడానికి మెడిసిన్ కనిపెట్టాలని ప్రయత్నిస్తున్నారు, జాగ్రత్తలు చెబుతున్నారు, నివారణ కోసం సలహాలు చెబుతున్నారు, అలాగే ప్రజలందరూ అప్రమత్తం అవ్వాలని ప్రకటిస్తున్నారు. తప్ప మనుషులు తరిమి కొట్టలేని విపత్తుని దేవుడు తరిమి కొట్టగలడన్న సంగతి ఎందుకు ప్రజలందరూ గమనించలేకపోతున్నారు? అధికారం చేతిలో ఉన్నవారు కర్ఫ్యూలు విధిస్తున్నారు, జాగ్రత్తలు చెబుతున్నారు, మందులు కనిపెట్టడానికి శాస్త్రవేత్తలు ప్రయత్నాలు చేస్తున్నారు, సేవలు చేయడానికి వైద్య సిబ్బంది, ఇంకా అనేక మంది అనేక విధాలుగా ప్రయాసపెడుతున్నారు కదా. ప్రతి ఒక్కరూ దేవునిని తెలుసుకుని తమ తప్పులను ఒప్పుకుని పాపాలను విడిచిపెట్టి దేవుని ఎదుట మోకరించండి అని ఎవరు ఎందుకు చెప్పలేకపోతున్నారు? ప్రారంభం నుంచి ఇప్పటి వరకు మనుషులందరూ చేస్తున్న తప్పిదే.
ఏరోయ్, కొంపదీసి నీకు మెదడు వ్యాపి వ్యాధి రావడం లేదు కదా?
నక్కబుట్టి 4 వారాలు కాలేదు కానీ ఇంత పెద్ద గాలివాన్ని నేను ఎప్పుడు చూడలేదందంట. అసలు నువ్వెంత, నీ బతుకెంతరా? నువ్వు ప్రపంచంలో సంభవించేటటువంటి ప్రకృతి విపత్తులకి అసలు దాని వెనక ఉన్నటువంటి మర్మం ఏమిటి అని చెప్పేంత కాలజ్ఞానివా నువ్వు? అంటే అసలు ఏమాత్రం సిగ్గు శరం లేకుండా, అసలు దాని గురించి 1% మనకు సమాచారం లేకపోయినా ఏదో బ్రహ్మాండం మొత్తం తెలిసినటువంటి బ్రహ్మజ్ఞానిలాగా, మహాజ్ఞానిలాగా ఈ విధంగా డబ్బాలు కొట్టుకుంటూ మాట్లాడేటటువంటి నైజం కేవలం పాస్టర్లకి మాత్రమే చెల్లుతుంది.
అవును.
అంటే ఒక కరోనా విషయంలోనే కాదండి, ఇంతకుముందు మీరు ఎక్కడైనా సరే భూకంపాలు సంభవించినా, లేకపోతే ఏదైనా సునామీలు సంభవించినా, ఎక్కడ ప్రకృతి విలయతాండవం జరిగినా వెంటనే అక్కడ రాబందులతో పాటు పాస్టర్లు ప్రత్యక్షం అవుతారు. ఒక ప్లకార్డు పట్టుకుని ఇది మా దేవుడి పనే, ఇదంతా కూడా మా దేవుడే చేశాడు, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి, మతం మారిపోండి అని. మరి అది క్రైస్తవ దేశాల్లో జరుగుతాయి. క్రైస్తవ దేశాల్లో ఆల్రెడీ క్రైస్తవులైన వాళ్ళే చచ్చిపోతున్నారు, అక్కడ కూడా వాళ్ళు ఇదే చెప్తారు. అయితే కొంతమంది నన్ను అప్పుడప్పుడు కామెంట్లు అడుగుతూ ఉన్నారు, క్రైస్తవులు అనుకోండి కొంతమంది వాళ్ళు, మరి మా పాస్టరు ఎచ్చో పిచ్చో ఏదో ఒకటి చెప్పాడు, కనీసం ఈ ప్రకృతి విపత్తుకి కారణం మా దేవుడే అని చెప్పి తెలుసో తెలియకో వాగాడు, మరి అసలు కారణం ఏంటి, ఈ ప్రకృతి విపత్తులకి మీ ధర్మం ప్రకారం కారణం ఏమిటి, నువ్వు చెప్పొచ్చు కదా అని చెప్పి కొంతమంది అడిగారు. సరే, నా అవగాహనలో నాకు తెలిసినంత వరకు ఈ విషయం మీద కాస్త వివరణ ఇస్తాను. ఈశ్వరుడు ప్రకృతిలో కొన్ని నియమాలు పెట్టాడు. ఆ నియమాలకి విరుద్ధంగా మనిషి ప్రవర్తించినప్పుడు, ప్రకృతి సమతుల్యత దెబ్బతిన్నప్పుడు దేవుడు స్పందించడు, దేవుడి దాకా అవసరం లేదు, ప్రకృతే ప్రతిస్పందిస్తుంది. అంటే తనని తాను రీసెట్ చేసుకుంటుంది. ఆ ప్రక్రియలో భాగంగా ఇలాంటి ప్రకృతి విపత్తులు లాంటివి సంభవిస్తూ ఉంటాయి. భూకంపాలు ఎందుకు వస్తాయి? చెట్లను నరికేసి భూతాపం పెరిగిపోయినప్పుడు, లోపల భూమి పొరల్లో ఉష్ణోగ్రత పెరిగిపోయినప్పుడు ఆ భూమి పొరల మధ్య జరిగేటటువంటి ఆ సర్దుబాటు కారణంగా భూకంపాలు వస్తాయి. అలాగే సునామీలు, సముద్రాన్ని కలుషితం చేసినప్పుడు, సముద్రాన్ని సముద్రంగా ఉండనీయకుండా దానిలో రసాయనాలు, వ్యర్థాలు అనేక రకాలుగా దాన్ని పొల్యూట్ చేస్తున్నప్పుడు సునామీలు లాంటివి వస్తాయి. ఇలా మనిషి తన యొక్క పరిధిని దాటి ప్రకృతి నియమాలను ధిక్కరిస్తూ ఈ ప్రకృతిని కలుషితం చేయడానికి ప్రయత్నిస్తున్నప్పుడు ప్రకృతి ఆటోమేటిక్గా ప్రతిస్పందిస్తుంది. అంతేగాని దేవుడు వచ్చి ఈడు నా మతం కాదుగా, ఈడు నా మతంలోకి రాలేదు, అందుకని ఇక్కడ గాలివాన రప్పిద్దాం, ఇక్కడ భూకంపం రప్పిద్దాం, ఇక దేవుడికి అదే పని. దేవుణ్ణి బైబిలు పాస్టర్లు అవమానించినంతగా ఇంకెవ్వరూ అవమానించలేదు. దేవుడు అంటే బైబిల్ దేవుడు కాదండి, నిజంగా దేవుడు. వీళ్ళు దేవుడు అనే పేరు పెట్టుకుని దేవుడు అంటే ఎలా ఉంటాడు, దేవుడు అంటే ఈ లక్షణాలతో ఉంటాడు, ముడ్డి వెనకాల కర్ర పెట్టుకుని ప్రతి ఒక్కడు వెనకాలకు వచ్చి ఒరే నువ్వు నన్ను పూజిస్తున్నావా లేదా, ఏంటి ఆ దేవుణ్ణి పూజిస్తున్నావంట అని చెప్పి వాడిని కొడతా ఉంటాడు. లేకపోతే ఎవరినో పంపించి పైనుంచి ఓ ప్రవక్తలు పంపించి ఒరేయ్ నువ్వు పోయి చెప్పిరారా, వాళ్ళందరూ నన్ను వదిలేసి ఇంకెవరినో పూజిస్తున్నారు, నేను కుళ్ళి కుళ్ళి కుమిలి కుమిలి చచ్చిపోతున్నాను ఈ బాధతో, ఈ బాధ నేను పడలేకుండా ఉన్నాను, వాళ్ళని నన్ను పూజించమని చెప్పరా అని చెప్పి ప్రవక్తలను పంపిస్తాడు. అంటే తనని కాకుండా ఇతర దేవతలను పూజిస్తే ఆయన అంత ఆవేదంతో రగిలిపోతాడు, అంత అసూయతో రగిలిపోతాడు అని చెప్పి దేవుడి లక్షణాలని ఈ విధంగా ప్రజెంట్ చేసి బైబిలు మరియు పాస్టర్లు దేవుడు అనే పదానికే పెద్ద అవమానము, కళంకం తీసుకొచ్చారు. సరే, మనం ప్రకృతి విపత్తుల గురించి చూస్తే ఈ విధంగా నేచర్ ప్రతిస్పందిస్తుంది తప్ప దేవుడు కాదురా సన్నాసి. మీకు ఇంకా బాగా అర్థమయ్యేలాగా చెప్పాలంటే ఫేస్బుక్ వాడతాం. ఫేస్బుక్లో మన అకౌంట్ ఉంటుంది. ఆ అకౌంట్లో మనం ఎవరికైతే మెసేజ్ చేయాలో వాళ్ళకే మెసేజ్ వెళ్తుంది. మనం పోస్ట్ చేసిన విషయం ఎవరికి రీచ్ అవ్వాలో, ఎవరి వరకు ఆ లిమిట్ ఉంటుందో అంతవరకే వెళ్తుంది. మనం ఫేస్బుక్ కమ్యూనిటీ గైడ్ లైన్స్ని అతిక్రమిస్తే వాడు 3 రోజులు బ్లాక్ చేస్తాడు. అంటే దీని అర్థం ఏంటి? ఆ జోకర్బర్గ్ వచ్చి నా అకౌంట్ను 3 రోజులు మూసేసాడనా? జోకర్బర్గ్ రాడు ప్రత్యేకంగా, అక్కడ ఒక సాఫ్ట్వేర్ ఉంది, ఆ సాఫ్ట్వేర్ పనిచేస్తుంది. అంటే ఫేస్బుక్ అనేటువంటి ఒక చిన్న సాఫ్ట్వేర్లోనే ఇంత వ్యవస్థ ఉన్నప్పుడు ప్రతి ఒక్క వ్యక్తిని జోకర్బర్గ్ వచ్చి డీల్ చేయడు కదా. ఏంట్రా అబ్బాయి, నీకేమైనా సమస్యలు ఉన్నాయా, నీకేమైనా బాధలు ఉన్నాయా, ఏంటి ఇప్పుడు నీ అకౌంట్ ఎట్లా పనిచేస్తుంది? ఈ విధంగా ప్రతి వ్యక్తితో జోకర్బర్గ్ కాంటాక్ట్లో ఉండడు, వాడికి అంత తీరిక ఉండదు.
అలాగే ఈశ్వరుడు కూడా ప్రకృతిలో కొన్ని నియమాలు పెట్టాడు, కొన్ని సాఫ్ట్వేర్లు పెట్టాడు. ఆ సాఫ్ట్వేర్లు ఆ నియమాలు ప్రతిస్పందిస్తాయి. అయితే ఇదే సందని చెప్పి ఈ కరోనా వైరస్ను ఉపయోగించుకుని తమ యొక్క నేము ఫేము పెంచుకుందామనే ప్రయత్నంలో భాగంగా మన సింహం తాత పాస్టర్ పిడి సుందర్రావు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేశాడు. ఆయన కూడా ఒకసారి కరోనా వైరస్ గురించి ఏం మాట్లాడాడో చూద్దాం.
ఈ రోజు నేను నిలబడుతున్నాను దీనికి. ఇది ట్విట్టర్ లో పెడతారు, ఫేస్బుక్ లో పెడతారు, యూట్యూబ్ లో పెడతారు, అన్ని దేశాలకు అన్ని భాషల్లో పెట్టి వాళ్ళందరూ ఒక్కడిగా కలిసి రమ్మనండి భారతదేశానికి. మొత్తం కరోనాను ఆపి చూపిస్తాను నా తండ్రితో చెప్పి.
చూసారా, కేఏ పాల్ తర్వాత పిడి సుందర్రావు వస్తాడు అనుకుంటా. మాట్లాడితే అసలు ప్రపంచ స్థాయి నుంచి దిగడు, అసలు ప్రపంచంలో ఎవడైనా సరే అంటాడు, యేసు తర్వాత నేనే అంటాడు ఈ భూమి మీద. ఆ ప్రగల్భాల్లో భాగంగా ఈ కరోనా వైరస్ను కూడా నేను అంతమొందిస్తాను, దాని ఆట కట్టించి చూపిస్తాను, కాకపోతే ప్రపంచ దేశాధినేతలందరూ వచ్చి నా దగ్గరకు వచ్చి మొరపెట్టుకోవాలన్నాడు. కాస్త ఒక 2-3 నెలలు గడిచింది. ఆ తర్వాత ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి చూద్దాం.
హాస్పిటల్లో ఉన్నానండి. నాది 3 lakhs package అండి. కరోనా.
ప్రపంచంలో కరోనాని కట్టడి చేయడం సంగతి పక్కన పెడితే ఈయనకి వైరస్ వస్తే 3 లక్షల ప్యాకేజీకి హాస్పిటల్లో జాయిన్ అయ్యాడంట. ఎచ్చులకి ఏలేశ్వరం పోతే పక్కతోలు కుక్కలు ఎత్తుకుపోయాయంట. అట్లా ఉంటుంది ఈయన బడే. అన్నీ ఆడంబరాలు, అన్నీ డాంబికాలే, ఒక్క మాట సవ్యంగా సామరస్యంగా చెప్పేది ఉండదు. ఎవడరాడు, ఎవడైనా సరే నా తర్వాతే అన్నట్లుగా మాట్లాడతారు. అంటే ఈ మనోవ్యాధి ఇది ఒక రకమైన మానసిక వ్యాధి అండి. ఈ వ్యాధి ఉన్న వాళ్ళందరూ పాస్టర్లు అవుతారా అన్నది ఒక డౌట్ నాకు ఇక్కడ. మీరు చూడండి, ఎక్కువగా పాస్టర్లే ఈ విధంగా తేడాగా మాట్లాడుతూ ఉంటారు. వేరే మత ప్రచారకులు ఎక్కడైనా గమనించారా? పూజారులో స్వామీజీలో ఈ విధంగా డాంబికంగా, అహంకారంగా, ఆడంబరంగా మాట్లాడడం చాలా రేరు. ఒకళ్ళు ఇద్దరు ఎక్కడైనా ఉంటారేమో. కానీ మీరు చూడండి, కేఏ పాల్ దగ్గర నుంచి, పిడి సుందర దగ్గర నుంచి, విజయ్ కుమార్ దగ్గర నుంచి, ఓఫీర్ తాత, అందరూ తేడానే, అందరూ తేడాగానే మాట్లాడతారు. ఇంకొక పాస్టర్ ఏమో ఆ తొక్కండి తొక్కండి కరోనాని తొక్కండి అన్నాడు.
అందరు తొక్కండి, తొక్కండి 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 తొక్కండి, కరోనా వైరస్ ను తొక్కండి, తొక్కండి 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 కరోనా, తొక్కండి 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 కరోనా.
కరోనా తొక్కేయాలంట, తొక్కేసాడంట. మరి ఆ పాస్టర్ ఇప్పుడు కనపడట్లేదు. ఆయన కరోనాని తొక్కేశాడో కరోనా ఆయన్ని తొక్కేసిందో పాపం అర్థం కావట్లా. అరే బాబు, కాస్త మీడియాలోకి వచ్చి నేను బతికేమన్నా చెప్పరా చెప్పరా బాబు, నీలాంటి కమెడియన్లు పోతే మేము ఏం చేయాలరా, ఎంటర్టైన్మెంట్ ఉండాలి కదా మాకు. కాస్త మీడియాలోకి వచ్చి నీ అభిమానులు పలకరించని బతికేమన్నాను, దిగులు పడకండి అని చెప్పి. లేకపోతే కరోనా నిన్ను తొక్కేసిందేమో అనుకుంటాం. ఎందుకంటే కరోనా మీద ప్రగల్భాలు పలికిన పాస్టర్లు అందరినీ ఎత్తుకుపోతుందండి, అది పేపర్లో కూడా వచ్చింది.
తీసుకెళ్ళి తగలబెట్టేసేయండి అయ్యా.
కరోనా కంటే దేవుడే గొప్పవాడు అన్న పాస్టర్ కరోనాతో మృతి.
ఈ న్యూస్ మీ అందరూ చూసేమంటారు. కాబట్టి మరి కరోనాను తొక్కమన్న పాస్టర్ ఏమైపోయాడో, ఈ పీడి సుందరరావు తాత ఏమైపోయాడో మీ అందరూ చూశారు. ఈ విధంగా కరోనా అనే ఒక వైరస్ని మత మార్పిడికి అస్త్రంగా మలుచుకుందాము అని ప్రయత్నించినటువంటి పాస్టర్లకి చివరికి అది బూమరాంగ్ అయి వాళ్ళ మీదే పడింది. ఎక్కువ మంది పాస్టర్లు ఈ వైరస్తో చచ్చిపోవడంతో ఏమి సమాధానం చెప్పాలో తెలియనటువంటి దిక్కుతోచిన పరిస్థితుల్లోకి వెళ్ళిపోయారు. ఇప్పుడు పాస్టర్ విజయ్ కుమార్ లాజిక్ ప్రకారం కరోనాకు బలైనటువంటి పాస్టర్లు అందరూ మరి వాళ్ళ బైబిల్ దేవుడికి వ్యతిరేకమా? అసలు నాకు ఇక్కడ అర్థం కాని ఇంకొక పాయింట్ ఏంటంటే, యేసు రెండో రాకడ ఉందంటున్నారు. యేసు రెండో రాకడలో వచ్చి పాపుల్ని, అంటే యేసు నమ్మని వాళ్ళని, యేసుకు వ్యతిరేకంగా బతికిన వాళ్ళని నరకంలో వేసేస్తాడు. యేసుని నమ్మి క్రైస్తవ మతంలో ఉన్న వాళ్ళని మాత్రం స్వర్గానికి తీసుకెళ్ళిపోతాడు అని అంటున్నారు.
అడవులలో గిట్ల పుట్టిరా ఏమ్రా, మంచి మర్యాద తెలియదు.
అంటే రెండవ రాకడలో జడ్జిమెంట్లో ఈ శిక్షలు ఉంటాయి. మరి ఇప్పుడే అసలు రెండవ రాకడ రాకముందే ఇలా వైరస్లతో, భూకంపాలతో, ప్రకృతి విపత్తులతో కొంతమందిని చంపేస్తే మరి రెండో రాకడ అవసరం ఏముంది అసలు? ఇంకా అప్పుడు వచ్చి ఏం చేస్తాడు? ఆకులు బిగుతాడా? చెట్లు ఆకులు బిగుతాడా? క్రైస్తవ మతాన్ని ప్రశ్నించిన వాళ్ళకి, ఎదిరించిన వాళ్ళకి ఏదన్నా జరిగితే చూసారా మా దేవుడే రోషం గల దేవుడు, పగ తీర్చుకున్నాడు అంటారు. వాళ్ళకేమీ జరగకుండా కాస్త వాళ్ళకి వృద్ధిలోకి వచ్చారనుకోండి, చూసారా దేవుడు ఎంత దయామయుడో, దేవుడు ఎంత ప్రేమమయుడో, తనను నిందించిన వాళ్ళని, తనని ప్రశ్నించిన వాళ్ళని కూడా ఆశీర్వదిస్తున్నాడు, కరుణామయుడు మహానుభావుడు అంటారు.
దయచేసి వెళ్ళిపో.
ఇప్పుడు పాముకు 2 నాలుకలు ఉంటాయి కదా, వీళ్ళకి 40 నాలుకలు ఉంటాయి. గంటకో మాట మారుస్తారు, పూటకో మాట మారుస్తారు. అసలు నైతిక విలువలు, సిగ్గు శరం లేనటువంటి జీవులు ఎవరు అంటే భూమి మీద పాస్టర్లు. ఏ చిన్న సందు దొరికినా, ఏ చిన్న అవకాశం దొరికినా వాళ్ళ యొక్క మత మార్పిడి వలలో దాన్ని ఉపయోగించుకుందాము అనేటటువంటి ఈ ప్రయత్నాలు వీళ్ళు గత 2000 సంవత్సరాలుగా చేస్తూనే ఉన్నారు. కొంతమంది కాస్త తర్కం జ్ఞానం లేని అమాయకులు వీళ్ళ వల్ల పడుతూ ఉన్నారు. చాలామంది ఈ రోజుల్లో తెలుసుకుని వాళ్ళ యొక్క ఆ కబంధ హస్తాల నుంచి బయటపడటం కాస్త సంతోషించదగినటువంటి విషయం. అందరూ కూడా ఈ మాఫియా నుంచి ముక్తులై మన దేశాన్ని క్రైస్తవ మాఫియా ముక్త భారత్గా మార్చుకుందాము అని మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ ఈ వీడియో ముగిస్తున్నాము. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.